అంటే దాని తెలుగులో అర్థం ఏంటంటే యువ గొంతుకు, యూత్ గొంతుకు అది. దాన్ని బాగా ప్రోత్సహించేవారు అతను. ఎంచేతంటే యువత ఆ వయసులో యువత ఏమైనా చేయగల శక్తి ఉంటుంది, అటువంటి వయసు అది. అంటే వాళ్ళని ప్రోత్సహిస్తే, యువరక్తాన్ని ప్రోత్సహిస్తే దేశం బాగుంటుంది, ముఖ్యంగా గ్రామ స్థాయిలో బాగుంటుందని చెప్పి అటువంటి వాళ్ళకి ఆలోచన మంచిదే. ఒక మనిషి తాలూకు ఆలోచనని దేశవ్యాప్తంగా తీసుకెళ్ళాలంటే మనలాంటి కార్యకర్తలు తీసుకెళ్ళాలి. ఎంతమంది తీసుకెళ్ళగలుగుతున్నాం? దీనికి ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ స్టెప్ ఎడ్యుకేషన్. మనిషిలో ఆలోచించే విధానం రావాలంటే చదువు రావాలా, లేదా నువ్వు ఎన్ని చెప్పినా నీకు అర్థం అవ్వదు. ఉపన్యాసాలు చెప్తావు నీకు అర్థమవుతుంది చదువులేనివాడికి? కనీసం మినిమం నాలెడ్జ్, ఆ బిఏలు ఎంఏలు ఎంబీబీఎస్ చదవసరం లేదు, కనీసం ఇంటర్మీడియట్ వరకు అయినా చదవగలిగితే ఇటువంటి పెద్దలు చెప్పే ఉపన్యాసాలు అర్థమవుతాయి. లేదా అడిగే అర్థమవుతాయి, ఏదో భజన చేసినట్టు ఉంటుంది, ఏం చెప్పినా భజనలాగే ఉంటుంది. అంటే మినిమం ఎడ్యుకేషన్. స్వామి గారు మొట్టమొదటి ఆలోచించింది అదే, నేను గమనించింది, నేను స్టడీ చేసింది. ఎడ్యుకేషన్ సెంటర్స్ పెట్టాలా, సామాన్యుడు కూడా చదువుకోవాలా, చదువుకునే అవకాశం కల్పించాలా. ప్రభుత్వం కూడా కల్పించలేని ఎడ్యుకేషన్ సిస్టాన్ని సాయిబాబా గారు కల్పించారు. నాకు పూర్తిగా తెలియదు కానీ ఎన్ని ప్రతి జిల్లాలో ఇంచుమించు ఉన్నాయి, యూనివర్సిటీస్ ఉన్నాయి, మెడికల్ కాలేజీలు ఉన్నాయి. స్వామి గారు పెట్టి, గవర్నమెంట్ పెట్టి కాదు, మీ దగ్గర లిస్టు కూడా ఉంటుంది మీ దగ్గర. చెప్పండి సార్ అందరికీ. అనకాపల్లిలో ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, సత్యసాయిబాబా ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, విశాఖపట్నంలో కాలేజీలు ఉన్నాయి, మంచి కాలేజీ ఉంది, ఇంకా ఏజెన్సీ ఏరియాలో కూడా ఉంది నాకు తెలిసి, మన ఏజెన్సీ ఏరియాలో. అలా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో కూడా ఎడ్యుకేషన్ సెంటర్ పెట్టి ప్రతి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే ముందు వాడి ఆలోచన విధానం పెరుగుతుంది, సొసైటీకి పనికి వస్తారు. ఇంజనీరింగ్ కాలేజీ, మెడికల్ కాలేజీ హాస్టల్లో రాత్రులు అమ్మాయిలు అబ్బాయిలు మందు అన్నాను గంజాయి తాగుతారు చూడండి. అంటే చదివించింది దీనికోసమా? అలా ఇంజనీరింగ్ కాలేజీ చేస్తారంటే వ్యాపారం అది. ఇవన్నీ ఎక్కడ సమూలంగా ఎలా చేయగలమండి? ఒకరితో చేయగలమా? లేదా మీరందరూ చేయగలరా? జనంలో మార్పు రావాలా? తల్లిదండ్రులు కూడా చేస్తారమ్మా, వద్ద బాబా కాలేజీ వద్దని చెప్తాను నేను. అది మందు తాగుతారా, గంజాయి తాగుతారు, మీ పిల్లలు పాడైపోతారని చెప్తే తీసుకెళ్ళి అక్కడే జాయిన్ చేస్తారు వీళ్ళు. అటువంటి పరిస్థితులు ఉన్నాయమ్మా, చాలా కష్టం. మనం అనుకుంటాం సమాజాన్ని బాగు చేద్దామని, వింటే పర్లేదు, తిరిగి మూర్ఖంగా మాట్లాడే పరిస్థితి.